ఏ హాయ్ అందరికీ, నేనే మీ Chitti. నేను మళ్ళీ వచ్చేసాను. ఏదో ప్యాక్ చేసేస్తున్నాను ఏంటి, ఏదైనా కర్రీ పాయింట్ పెట్టాను అనుకుంటున్నారా? అదేం లేదండి. ఈరోజు నేను మీ అందరితో ఒక మంచి మాట చెప్పడం కోసం వచ్చాను. మంచి మాట అని ఎందుకన్నానంటే, ఇప్పుడు మనకంటే భగవంతుడి దయ వల్ల నాలుగు వేళ్ళు నోట్లోకి వెళ్ళిపోతున్నాయండి. చాలామందికి ఆ ఫుడ్ కూడా లేక బాధపడుతున్నారు కదా. సో అలాంటి వాళ్ళకి పెడదామని ఈరోజు ఈ పని అయితే చేస్తున్నాను. మంచి మాట అని ఎందుకన్నానంటే, మనం ఈ మధ్యకాలంలో ఎప్పుడు పుడుతున్నాం ఎప్పుడు పోతున్నాం తెలియట్లేదండి. మనం సంపాదించే సంపాదన, మనం బ్రతికే బ్రతుకు అవి ఏవి మనతో రావండి. కానీ ఒకటైతే నిజం, మనం చెప్పే ఒక మంచి మాట, చేసే నాలుగు మంచి పనులు మనం పోయినా అవి బ్రతికే ఉంటాయంటండి. మాకు కూడా ఈ మధ్యనే తెలిసింది. ఎందుకంటే మాకు ఇలా చేయాలి, ఇలా చేస్తే మంచిది అని చెప్పే మనిషి ఈరోజు మాతో లేకుండా వెళ్ళిపోయాడు. కానీ తను చెప్పే మాట, తను చేపించే పని అయితే ఇప్పటికీ మేము చేస్తూనే ఉన్నాము. తన కోసమే ఎందుకు చెప్తున్నానంటే, ఇవన్నీ మా ఆలోచన కాదండి, మా చిన్న ఆలోచన. తను వీలైనంత వరకు తన దగ్గర 10 రూపాయలు ఉన్నా కూడా ఇంకొకరి కడుపు నింపడం కోసమే ఆలోచించేవాడు. అలాంటిది ఈరోజు మేము ఇలా చేస్తున్నామంటే దానికి కారణం కూడా మా చిన్నాయనండి. మా చిన్న చిన్న అని ఎందుకు చెప్తున్నానంటే, ఈరోజు మా చిన్న మాతో లేడు, తిరిగి రానంత దూరం వెళ్ళిపోయాడు. కానీ తను చెప్పే ఒక మంచి మాట అయితే, అమ్మ మనకున్నంత వరకు, మనకు వీలైనంత వరకు నలుగురికి అన్నం పెట్టమ్మా, అది ఏం నువ్వు కష్టమని ఏం బాధపడకు, వాళ్ళు నలుగురు తినేటప్పుడు వాళ్ళ మొహం చూడు, ఆ సంతోషం నీకు తెలుస్తుంది, అప్పుడు నీకు అనిపిస్తుంది ఇది నిజమే కదా అని, నువ్వు ఇంకొక రోజు ఇంకో నలుగురికి పెడతావని చెప్పి చెప్పేవాడు అన్నమాట. సో తను మాతో చెప్పిన మాట అయితే, తను చేయించే పనులైతే మాతోనే ఉన్నాయి. మా చిన్న లేకపోవచ్చు, తన కోసం మేము వీలైనంత వరకు చేయగలిగేంత వరకు సాయం చేస్తూనే ఉంటాను. సో కాకపోతే వాడు ఈరోజు మాతో లేడనే బాధ కొంచెం ఎక్కువ ఉంది. ఎందుకని చెప్తున్నానంటే, రేపు పొద్దున్న మనం కూడా ఎప్పుడోకప్పుడు వెళ్ళాల్సిన వాళ్ళమే కదండి. మనం లేకపోయినా కూడా ఇలాంటిది ఏదైనా మంచి మాట, మంచి పనులు ఎప్పటికీ బ్రతికే ఉంటాయండి. సో తప్పకుండా ఇలా చేసి చూడండి.